జోహార్ netaji subhash chandra bose, జోహార్ netaji subhash chandra bose, జోహార్ netaji subhash chandra bose.
జోహార్లు జోహార్లు.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
netaji subhash chandra bose గారి ఆశయాలను,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
netaji subhash chandra bose గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఇరవై తొమ్మిదవ జయంతి ఆ సందర్భంగా నేను వారికి నివాళులు అర్పిస్తూ, netaji subhash chandra bose గొప్ప స్వాతంత్ర సమరయోధుడు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉండి కాంగ్రెస్ పార్టీలో నూతనమైనటువంటి ఉత్తేజాన్ని తెచ్చిన నాయకుడు, గొప్ప చదువులు చదువుకొని బ్రిటిష్ వ్యతిరేకంగా సర్వస్వాన్ని సమర్పించిన మహానుభావుడు netaji subhash chandra bose. వారు దేశ స్వాతంత్రం కోసం అనేక విధాలుగా ప్రయత్నం చేసి మహాత్మా గాంధీ అహింస ద్వారానే వస్తుందని చెప్తే ఇది ఒక పద్ధతే మాత్రమే, కానీ బ్రిటిష్ వాళ్ళు అహింసకు వినరు, కాబట్టి హింస మార్గాన్ని కూడా అవసరం ఉంటే అవలంబించాలని ఆయన ముందుకొచ్చి ఆయన ఆజాద్ హింద్ ఫౌజ్ నిర్మాణం చేసి వేలాది మంది యువకులను ఆయన ఆజాద్ హింద్ ఫౌజ్లో చేర్పించి విదేశాల నుంచి భారతదేశానికి స్వాతంత్రాన్ని ప్రకటించి ఆయన బ్రిటిష్ వాళ్ళ మీద యుద్ధం ప్రకటించాడు. అలాంటి గొప్ప మహానుభావుడు, విప్లవకారుడు, త్యాగపురుషుడు, వారిని మనందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉందని దేశం కోసం సర్వస్వాన్ని సమర్పించిన మహానుభావుడు. వారు చెప్పారు ఏంటంటే, నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తానన్నాడు. కాబట్టి మనందరం కూడా ఈనాడు రక్తం ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ దేశం కోసం త్యాగం చేసి మనం కూడా దేశంలో ఉన్నటువంటి విద్య, పేదరికం, అలాగే అనేకమైనటువంటి రుగ్మతలు ఏవైతే ఉన్నాయో వాటిని రూపుమాపడానికి, భారతదేశాన్ని సుసంపన్నం చేయడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల నలభై ఏడులో వికసిత్ భారత్ లక్ష్యాన్ని పెట్టారు. అందులో అందరూ భాగస్వామ్యమై త్యాగభావంతో కృషి చేసి దేశ అభివృద్ధికి పాటుపడాలని అదే netaji subhash chandra bose నిజమైన నివాళులని భావిస్తున్నాం.
ఏదైతే ఈరోజు మనమందరం కూడా netaji subhash chandra bose గారి జన్మదినాన్ని పురస్కరించుకొని జయంతి కార్యక్రమం అనేది సికింద్రాబాద్ స్టేషన్ ఎదురుగా ఉన్న ఈ స్టాచ్యూ దగ్గర నిర్వహించుకుంటున్నాం. తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ ఆధ్వర్యంలో కూడా ఇవాళ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నిజంగా కూడా సుభాష్ చంద్రబోస్ గారు మామూలు వ్యక్తి కాదు.
మన దేశ స్వాతంత్రం యోధుల్లో ఆయన ప్రథమ పౌరుడు. ఎందుకంటే ఆయన నాలుగు దేశాల్లో పోయి సైన్యం అనేది సృష్టించడం చాలా గర్వకారణం. ఎందుకంటే ఆయన ఒకటే కోరినాడు, దేశానికి యువత నాకు రక్తం ఇస్తే చాలు, నేను ముందుకు పోతాను, ఈ స్వాతంత్ర ఉద్యమంలో ముందుకు తీసుకొని స్వాతంత్రం తెచ్చుకుంటామనే దాంట్లో ఆయన ముందడుగులో ఉన్నాడు. ఫార్వర్డ్ బ్లాక్ అనే దాంట్లో ముందు వెళ్ళి అందరినీ కూడా దేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా సమీకరించి ఇవాళ కూడా ఆయన జయంతి కార్యక్రమం ఘనంగా ఇక్కడ జరుపుకుంటున్నామంటే తెలంగాణ రాష్ట్రంలో ఇది మామూలు విషయం కాదు. కాబట్టి యువతకు కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరందరూ కూడా ఈ నేతాజీ ఏదైతే ఉన్నాడో ఆయన మార్గంలో నడవాలని, అదేవిధంగా మనం కూడా చాలా కార్యక్రమాలు చేయాలని, దేశ రక్షణ కోసం నిరంతరం మనం యువత కూడా, యువతి యువకులే కాదు మొత్తం అందరూ కూడా నడవాలని తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ పక్షాన కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అందరికి కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
ఈ తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఈ జయంతి ఉత్సవాల్లో ఈ తెలంగాణలో పాల్గొనడం జరుగుతుంది. netaji సుభాష్ చంద్రబోస్ ఈ దేశానికి ఆదర్శప్రాయుడు. ఈ యువతకు, ఈ భారత పౌరులకు చాలా స్ఫూర్తి ప్రదాత. తను చనిపోయినప్పటికీ నూట ముప్పై సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు భారతదేశ పౌరులందరూ కూడా గర్వించే విధంగా నేతా netaji subhash chandra bose ఆలోచన విధానాన్ని స్వీకరిస్తూ ఈ ఉత్సవాలను జరుపుకోవడం అంటే వారు ఈ దేశానికి చేసినటువంటి ఆలోచన, ఇచ్చినటువంటి ఆలోచన విధానం ఎంత స్ఫూర్తిదాయకమో మనకు అర్థమవుతున్నది. తను పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడుల ఒరిస్సా కటక్లో ఉన్నత కుటుంబంలో జన్మించిన తను ఈ దేశం కోసము, ఈ సమాజం కోసము అహర్నిశలు కృషి చేసినటువంటి వ్యక్తి. ఈ దేశ పౌరుల స్వతంత్రం కోసము, స్వేచ్ఛ కోసము తన జీవితాన్ని ఈ భారతదేశానికి అంకితం చేసినటువంటి గొప్ప స్ఫూర్తి ప్రదాత. ఈ భారతదేశానికి స్వతంత్రం రావాలని చెప్పేసి ఆలోచించిన వాళ్ళలో ప్రథమ పౌరుడు. ఈ శాంతితో కాదు, ఈ భారతదేశానికి స్వతంత్రం రావాలంటే ఆంగ్లేయులను పైన యుద్ధం ప్రకటించి సైనిక చర్య ద్వారానే ద్వారానే ఈ హింసాయుతమైనటువంటి మార్గం ద్వారానే ఈ ఆంగ్లేయులను ఈ భారతదేశం నుంచి తరిమేయడానికి సాధ్యమవుతుందని చెప్పేసి ఆజాద్ హింద్ ఫౌజ్ అనేటువంటి సైన్యాన్ని ఏర్పాటు చేసి ఈ భారతదేశంకి ఒక <clears throat> సైన్యాధ్యక్షుడిగా సైన్యాన్ని కూడా మొట్టమొదటిగా తనే ఈ భారతదేశానికి అందించినటువంటి గొప్ప పౌరుడు. ఆ విధంగా ఈ భారతదేశ స్వతంత్ర సమర స్వతంత్రోద్యమంలో తన కృషి చాలా గొప్పది. ఈ భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడంలో netaji subhash chandra bose <clears throat> పాత్ర చాలా గొప్పదని చెప్పుకోవచ్చు. అదేవిధంగా తను ఈ ఆ కలలు కన్నటువంటి ఈ స్వతంత్రం ఏదైతుందో ఇప్పటికి కూడా అది కలగానే మిగిలింది. ఈ స్వతంత్రం భారత ఆంగ్లేయులు వెళ్ళిపోయినారు కానీ ఈ భారత పౌరులకు ఇంకా స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వముతో కూడినటువంటి సమ ఒక స్వతంత్రం రాలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ భావిస్తున్నది. ఆ వైపుగా మనము సుభాష్ చంద్రబోస్ ఆలోచనను కొనసాగించడం అంటే స్వేచ్ఛ, సమానత్వంతో కూడినటువంటి సమాజ నిర్మాణం కావాలనేటువంటి ఆలోచన వైపుగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మత సామరస్యంతో కూడినటువంటి ఆలోచన విధానంతో పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రజలందరినీ కూడా ఈ దేశం యొక్క సార్వభౌమత్వాన్ని, అదేవిధంగా స్వతంత్రం కోసము అందరూ సమాజం సమాజ సమాజంలో ఓ సమానంగా జీవించేటువంటి సమాజ నిర్మాణం కోసము పనిచేసేటువంటి వైపుగా ఆ సుభాష్ చంద్రబోస్ ఆలోచనను కొనసాగించడం అంటే ఆలోచన వైపుగా తను ఏ తను నమ్మినటువంటి సిద్ధాంతాన్ని ఎప్పుడు కూడా ఆచరణలో పెట్టినటువంటి వ్యక్తి. ఆ విధంగా ఈ ఈ దేశ పౌరులు కానీ, ఈ దేశ యువకులు కానీ, ఈ యువకులు కానీ వారి ఆలోచనను వాళ్ళను వాటిని వారిని స్ఫూర్తిగా తీసుకోవడం అంటే ఆ నమ్మినటువంటి ఆలోచన విధానాన్ని, సిద్ధాంతాన్ని ఆచరణలో పెట్టినప్పుడే ఆ నిజమైనటువంటి నివాళి సుభాష్ చంద్రబోస్కు అందించిన వాళ్ళం అవుతాము. ఆ వైపుగా ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులు, అదేవిధంగా సమాజం కూడా netaji subhash chandra bose ఆలోచనను కొనసాగిస్తూ ముందుకు పోయినప్పుడే ఈ భారతదేశంలో ఉన్న భారతదేశంలో ఒక సమాన సమాజం నిర్మాణం చేయడం సాధ్యమవుతుందని భావిస్తున్నాం.
సుభాష్ చంద్రబోస్ గారి జన్మదిన కార్యక్రమాన్ని తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ కళాకారుల వేదిక ఘనంగా నిర్వహిస్తా ఉంది. దీనికి మీరందరూ కూడా వచ్చినందుకు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూనే, మిత్రులారా, మీ అందరికీ తెలియంది కాదు, సుభాష్ చంద్రబోస్ అంటేనే ఒక ధిక్కార స్వరం. ప్రపంచ దేశాలు అంటే ఆయనను ఒక సైనికుడు కాదు, ఒక మిలిటరీకి పెద్ద అధిపతి. అట్లాంటి ఆయన ఈరోజు పుట్టినందుకు మనమందరం గర్వపడాలి. భారతీయులుగా మనం గర్వపడాలి. మన భారతదేశంలో ఉన్న సైన్యానికి తన తను దిక్కుచి అయిండు, అనేక ప్రపంచ దేశాలకు కూడా ఆదర్శమైండు. అదే ఆయన గొప్పతనము. చాలా మంది అంటుంటారు, పుడతాము సస్తాము, మధ్యలో ఏం చేస్తామన్నదే అసలైన విషయము. ఆ విషయాన్ని సుభాష్ చంద్రబోస్ గారు చాలా స్పష్టంగా ఈ రోజు వరకు మనకు తెలియజేసింది. నిజంగా కూడా అతను అతని ఆశయం చాలా గొప్పది. తను మిలిటరీగా ఉన్నప్పుడు ఇంత ముందుకే మనం అనుకున్నాడు, మన భారతదేశమే కాదు ప్రపంచ దేశాలు కూడా ఆయన నాయకత్వాన్ని చూసి అందరు కూడా ఆశ్చర్యపోయిన సందర్భం. ఇట్లా మా కళాకారులకు కూడా తన ఒక ఇన్స్పిరేషన్, ఇది చాలా మందికి తెలియదు. అనేక మంది కళాకారులను కూడా ఆ సైన్యంలో తయారు చేసిండు తను. ఆ కళాకారులు అనేక రూపాలలో అనేక సంఘాలలో పనిచేసిర్రు, అనేక దేశాలలో కూడా ఈరోజు ఉన్నారు. అట్లా సుభాష్ చంద్రబోస్ గారి జీవితం నడిచింది కాబట్టి ఆయనకు మేము ఘనంగా ఈరోజు ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకు మరొకసారి మా కళా బృందం తరపున thank you, ధన్యవాదాలు. సుభాష్ చంద్రబోస్ గారు ఎక్కడున్నా మిమ్మల్ని మేము మరువము, మీ ఆశయాలను మేము మా భుజాన వేసుకెళ్తాము, పాట ద్వారా మాట ద్వారా వేసుకెళ్తామని తెలియజేస్తూ మాకు సమయం ఇచ్చిన వారికి thank you. ముందుగా ఆచార్య టీవీ వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు అన్న. వాళ్ళు వచ్చి ఈ ఇక్కడ నడిచిన ఈ కార్యక్రమాన్ని అంతా ప్రజల్లో తీసుకెళ్తారు కాబట్టి ఆచార్య టీవీ వాళ్లకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you very much.
రాలిన మందారాలు మల్లెపూయగురోరన్న నెలరాలిన మందారాలు,
నెలరాలిన మందారాలు మల్లెపూయవురోరన్నా నెలరాలిన మందారాలు,
నెలరాలిన మందారాలు మల్లెపూయగురోరన్న నెలరాలిన మందారాలు,
నెలరాలిన మందారాలు మల్లెపూయవురోరన్నా నెలరాలిన మందారాలు.
నింగికెగసిన తారా దివ్యలు నేల దిగిరావోరన్న నింగికెగసిన తారా దివ్యలు,
గెలిసిన తారా దివ్యలు నెలదిగిరావోరన్నా గెలిసిన తారా దివ్యలు.
యువతలో నా పట్టుదలుంటే ఆశయాలకు ఆయుస్సు పోయాలి. నెలరాలిన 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 మందారాలు
మల్లెపూయవురోరన్నా నెలరాలిన మందారాలు.
చెరసాల వెనకాల హింసించి కొట్టి వందే మాతర గీతాన్ని పాడిన
వందే మాతర గీతాన్ని పాడిన, వందే మాతర గీతాన్ని పాడిన.
శత్రువు దారుల్లో కనిమూసిపోయి జాతీయ జెండాను నేలపై ఎగరేసి
జాతీయ జెండాను నేలపై ఎగరేసి, జాతీయ జెండాను నేలపై ఎగరేసి.
స్వాతంత్ర యోధుల కన్న తల్లుల సాయుధ సమరాల సాక్షిగా నెలరాలిన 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 మందారాలు
మల్లెపూయవురోరన్నా నెలరాలిన మందారాలు.
నింగికెగసిన తారా దివ్యలు నేల దిగిరావోరన్నా నింగికెగసిన తారా దివ్యలు.
చేసిన తారా దివ్యలు మల్లెపూయవురోరన్నా నింగికేసిన తారా దివ్యలు.
త్యాగాల వరుసలో నేదాక నిలిచిన స్వాతంత్ర జెండాను నేలపై ఎగరేసి,
స్వతంత్ర జెండాను నేలపై ఎగరేసి, స్వతంత్ర జెండాను నేలపై ఎగరేసి,
తెల్లోని నుండి రాజాని విడిపించి రల్లోని రాజానికి రాజ్యం అందించిన
నల్లోని రాజాని రాజ్యమందించిన, నల్లోని రాజానికి రాజ్యమందించిన,
బాపూజీ నేతాజీ భగత్ సింగ్ బోసు అల్లూరి విల్లు కొట్టేసి చెబుతున్నా, నేల రాలిన నేల రాలిన నేల రాలిన మందారాలు మళ్ళీ పూయవురోరన్నా,
నేలరాలిన మందారాలు,
నింగికెగసిన తారా దివ్యలు నేల దిగిరావోరన్నా, నింగికెగసిన తారా దివ్యలు.
నింగికేసిన తారా దివ్యలు, నింగికేసిన తారా దివ్యలు.
అంటారాడోడని మూతికి ముంతను నడుముకు తాటాకి కట్టి ఎలన చేస్తే,
నడుముకు తాటాకి కట్టి ఏలని చేస్తే, నడుముకు తాటాకు కట్టి ఏలని చేస్తే,
అక్షరాల పైన పట్టునే సాగించి చేశాన గర్వించ కేటమయగసీన
దేశానిపై
పేదోని తలరాత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఇల్లు పై ఒట్టేసి చెబుతున్నా, నేల రాలిన నేల రాలిన నేల రాలిన మందారాలు మళ్ళీ పూయవురోరన్నా, నేల రాలిన మందారాలు.